నమస్తే friends, please do subscribe and like and share. అతని పేరు వంశీకృష్ణ. ఈ మహానుభావుడే మ్యాట్రిమోనీ అంటేనే భయం పుట్టేలా చేశాడు. మ్యాట్రిమోనీ యాప్ని ఓపెన్ చేయగానే అతని అందమైన ఫోటోలు దర్శనమిస్తాయి. అతను ఒక బీభత్సమైన బిజినెస్ చేస్తూ ఉంటాడు. అదేంటో తెలుసా? మ్యాట్రిమోనీలో తన చిత్రాలను రకరకాల విగ్గులతో పెట్టి అమ్మాయిలను ట్రాప్ చేసి మోసం చేయడమే ఆయన బిజినెస్. అలా చాలా సంవత్సరాల నుంచి కొత్త లుక్లు ఇచ్చుకుంటూ రకరకాల విగ్గులతో మ్యాట్రిమోనీ ఫోటోలతో అమ్మాయిలతో పరిచయం ఏర్పరచుకోవడం, అంటే అమ్మాయిలతో తీయగా మాటలు కలపడం, ఆ తర్వాత వారి దగ్గర డబ్బులు నొక్కేయడం అతని పని. అలా అని అమ్మాయిలతో పరిచయమే కాదు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను కూడా అనుసరిస్తాడు అతను. అందరికీ చక్కగా గుండు గీసి డబ్బంతా నొక్కేసి పరారైతాడు. అదే ఈ కిరాతకుని నీ యొక్క బిజినెస్. అయితే ఏం జరిగింది అంటే, హైదరాబాద్కి చెందిన ఒక అమ్మాయి, ఒక డాక్టర్, తను మ్యాట్రిమోనీలో ఈ అబ్బాయిని చూసి చాలా బాగున్నాడు, అందంగా కనిపిస్తున్నాడు అని ఒక మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ చూసుకున్న వంశీకృష్ణ వలవేసి ఎప్పుడు చేపలు పడతాయా అని ఎదురు చూస్తున్న తనకి ఆ మెసేజ్తో ఎగిరిగంతేశాడు. మెసేజ్కి రిప్లై ఇవ్వడమే కాకుండా ఫోన్లు చేసి తన డీటెయిల్స్ని తెలుసుకుని తల్లిదండ్రుల వరకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా చనువుగా మాట్లాడడం ప్రారంభించాడు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా తన కూతురిని వివాహం చేసుకుంటానని చెప్పి డాక్టర్ అమ్మాయి తండ్రి దగ్గర 40 లక్షలు కొట్టేశాడు. తనని గట్టిగా నమ్మిన ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి కాదు అని చెప్పకుండా అడగగానే డబ్బంతా ఇచ్చేశారు. తనపై ఉన్న నమ్మకంతో ఇచ్చారు కదా, అదే నమ్మకంతో తన భండారం తెలుసుకున్న ఈ తల్లిదండ్రులు తిరిగి ఇవ్వమని అడిగారు. అంతే, బుకాయిస్తూ అదే వంశీకృష్ణ సార్ బిజినెస్, ఎలా తిరిగి ఇస్తాడు, ఇవ్వడం అనేది కుదరదంటే కుదరదని చెప్పాడు. ఆ మహానుభావుడి యొక్క కథ ఏమిటంటే, తను ఈ డాక్టర్ అమ్మాయే కాదు, ఈ అమ్మాయి 50వ అమ్మాయి. ఇంతకు ముందు తను 49 అమ్మాయిలను ఇదే రకంగా పరిచయం పెంచుకొని డబ్బు నొక్కేసి చాలాసార్లు జైలుకు వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ అదే పని చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు ఈ మహానుభావుడు. అందరికీ మ్యాట్రిమోనీ అంటే భయం పుట్టేలా చేశాడు ఈ కిరాతకుడు. ఆ డాక్టర్ అమ్మాయి తల్లిదండ్రులు డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగినందుకు ఆ అమ్మాయితో దిగిన ఫోటోలని మార్ఫింగ్ చేసి న్యూడ్గా చేసి సోషల్ మీడియాలో పెడతానని బెదిరింపులు చేశాడు. దాంతో భయపడిన తల్లిదండ్రులు ఏం చేయాలో అర్థం కాక పోలీసులను ఆశ్రయించారు. ఈ కేసు ఫైల్ చేసుకుని పోలీసులు ఆ గచ్చిబౌలి వంశీకృష్ణ గురించి వెతకడం ప్రారంభించారు. ఎందుకంటే తన బండారమంతా బయటపడిందని తెలుసుకున్న వంశీకృష్ణ పరారీలో ఉన్నాడు. దయచేసి ఎవ్వరూ మ్యాట్రిమోనీని గుడ్డిగా నమ్మి పరిచయాలు పెంచుకోవద్దు. తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త.
మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ని పాస్ చేయగలరని కోరుకుంటున్నాను. మీకు గనక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి. Thank you for watching. Keep watching for more videos.